ముందు లిమ్కా తాగేసాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత చూపిస్తాం. పొద్దున్నే ఒక ఐటెం చేసుకుని తినాలి, కొబ్బరి చిప్పలు. నిన్న కొబ్బరి చిప్పలు వచ్చినాయి, సాటర్డే కదా, మేము కొబ్బరికాయ కొట్టాం. ఈ పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడేది. మా ఇద్దరు అమ్మాయిలే కాకుండా మా ఇంటికి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పారు, బా పిన్ని అత్తయ్య మా మిసెస్ కొబ్బరి అన్నం చేయటంలో స్పెషల్. ఇది వేసుకుని ఊరికే వీడియో కోసం మనం వేసుకుని ఇవన్నీ చెప్తూ ఉన్నాం. అసలు ఆవిడ చెయ్యి అంటే చేసే చెయ్యిలో ఉంటుంది, ఆవిడ చేస్తుంది. ఏ ఐటెం చేసినా మా పెదనాన్నగారు కానీ అందరూ చాలామంది అంటారు ఆమె చేతితో గారెలు కానీ కొబ్బరి అన్నం కానీ ఇవన్నీ ఆవిడ స్పెషల్. మెంతి పెరుగు కానీ అసలు మా మిస్సెస్ చేస్తే సూపర్, ఇంకా మెను మామూలుగా ఉండదు. మా అమ్మగారి చెయ్యి అంతే, మా మేనత్తలది అంతే, ఇలాగా చేస్తూ ఉంటుంది. వచ్చిన వాళ్ళందరూ అంటూ ఉంటారు చాలా బాగా చేస్తారు, అసలు ఎక్సలెంట్గా నైస్గా ఉంటుంది. మరి కొబ్బరన్నం ఆవిడ చేసే మా మిస్సెస్ చేసే స్పెషల్స్లో అసలు నిజంగా చెప్పడం కాదండి, సూపర్ ఎక్సలెంట్. ఆ కొబ్బరి పాలు తీయటం కానీ మరి అసలు ఆ వేడి వేడి తింటుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. కొబ్బరి అన్నం అందరూ చేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వాడటం, ఒక్కొక్క స్పెషల్ వాడటం చేస్తూ ఉంటారు. ఆవిడ ఏ ఇంగ్రీడియంట్స్ వాడతారు, ఎలా చేస్తారు అనేది మనం ఇవాళ చూద్దాం. అరిటాకులో ఆ కొబ్బరి అన్నం పెట్టుకుని తిందాం. కొబ్బరి అన్నానికి ముందుగా కొబ్బరి ముక్కలు, ఈ మామూలే చెప్పేది, స్పూన్తోనూ చాకుతోనూ కట్ చేసిన కొబ్బరి ముక్కలు. అలాగే కొత్తిమీర తగినంత కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి నాలుగు ముక్కలు తీసుకున్నాను. ఉల్లిపాయ నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే లవంగం, చెక్క, దాల్చిన చెక్క, అల్లం ముక్కలు. ఇది చాలా మెయిన్ అండి, అల్లం ముక్కలు సూపర్ ఉంటాయి దీంట్లో. ఈ బిర్యానీ ఆకు నెసరీ లేదు, వేసుకోవచ్చు వేయకపోవచ్చు, స్మెల్ కోసం కొంచెం తీసుకున్నాను. ఇంకొకసారి ఐటమ్స్ చూడండి. కొబ్బరి ముక్కలు, కొబ్బరి ముక్కలతో పాటు మిక్సీ గిన్నె, వెల్లుల్లిపాయలు కంపల్సరీ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి నాలుగు, కొత్తిమీర, అల్లం ముక్కలు, దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు.
అన్ని ఐటమ్స్ వేసినా అంటే ఒక్కొక్కడు చేసే ఆ చెయ్యిని బట్టి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. మా వాళ్ళందరూ అంటారు పిన్ని టేస్ట్, ఆ అత్తయ్య టేస్ట్, అక్క టేస్ట్ అలా వరుసంతో ఆ చేసే చెయ్యిని బట్టి కూడా ఉంటుంది అంటారు. ఇవే ఐటమ్స్ తీసుకున్నాం ఎలా చేస్తుందని అడుగుతారు. ఈ ఐటమ్స్తో ఆవిడ స్పెషల్ బిర్యా ఇది కొబ్బరి రైస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. కొంచెం ధనియాలు ధనియాలు కూడా కొంచెం తీసుకు ముందుగా కొబ్బరి ముక్కల్ని ఈ మిక్సీ గిన్నెలో వేసుకున్నాం. ఇటు nineties golden hit songs A R రెహమాన్వి వింటూ అటు కొబ్బరి అన్నం, కొబ్బరి ముక్కల్లో కొంచెం కొంచెం నీళ్లు చూసారుగా, జస్ట్ కొంచెం నీళ్లు, ధనియాలు, ఈ ధనియాలు దాంట్లో వేసేసుకున్నాం. ఇంకొంచెం నీళ్లు పోసుకున్నాం, అంటే తగినంత చూసుకోవడం. కొబ్బరి పాలు రావాలి కదా మరి. మెత్తగా గ్రైండ్ అయ్యింది కొబ్బరి. ఇటు మా చిన్నమ్మాయి కోసమని ఆకాకరకాయ ఫ్రై చేస్తుంది. మెత్తగా గ్రైండ్ అయింది కొబ్బరి. ముందు కొబ్బరి పాలు తయారు చేసుకోవాలి. దానికి ఒక కొబ్బరి చిప్ప గ్రైండ్ చేస్తే ఇంత వచ్చింది. కొంచెం ధనియాలు వేసాం కదా. ఒక కొబ్బరి చిప్పకి గ్లాసున్నర నీళ్లు. ముందు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసి గిన్నె పెట్టి గ్లాసు
నర బియ్యం.
ఒక గ్లాసు పోసారు. మూడు గ్లాసులు నీళ్లు, ఎందుకంటే గ్లాసున్నర బియ్యం పోస్తాం. ముందుగా కొబ్బరి పాలు తయారు చేసుకోవడానికి మూడు గ్లాసుల నీళ్లు పోసుకున్నాం. స్టవ్ ఆన్ చేసాం. ఇప్పుడు కొంచెం నీళ్లు వేడెక్కిన తర్వాత ఆ కొబ్బరి మొత్తం దీంట్లో తీసుకుంటున్నాం. కొబ్బరి రుబ్బిన కొబ్బరి ఇందాడ పోసిన మూడు గ్లాసుల్లో కొంచెం నీళ్లు తీసారండి, అంటే కొబ్బరి పాలు ఎక్కువ వస్తాయంట అందులో. రుబ్బిన దాన్ని బట్టి జాగ్రత్త చూసుకోవాలి. ఏం లేదు, కొబ్బరికాయ ఒక కొబ్బరికాయకి మూడు గ్లాసులు బియ్య గ్లాసున్నర బియ్యం పోస్తాం కాబట్టి దీంతో మూడు గ్లాసులు నీళ్లు ముందుగా పోసుకున్నాం. అది కొంచెం వేడెక్కాక కొబ్బరి పాలు తీయటం కోసం ఈ కొబ్బరిని దాంట్లో వేసాం. వెంటనే కట్టేశారు, అంటే జస్ట్ రెండున్నర నిమిషాలు ఉంది వేడంతే. ఒక గిన్నెలో అది కట్టేసాం కదా, కొబ్బరి పాలు ఎలా తీస్తాం, ఒక గిన్నె పెట్టుకుని ఒక చున్ని, పల్చటి చున్ని ఇలా వేసుకున్నాం. ఈ చున్నీలోనే బాగా వస్తాయి, అంటే పిండుకోవాలి కాబట్టి. అదిగోండి, అదంతా మిశ్రమాన్ని వేడి నీళ్ళల్లో కలిపిన కొబ్బరి పేస్ట్ని దీంట్లో వేసేసుకున్నాం చున్నీలు.
చున్నీని రెండు చేతులతోనే గట్టిగా, చేతులు శుభ్రంగా ఉంటాయి కాబట్టి రెండు చేతులతో గట్టిగా పిండుకున్నాం. కొబ్బరి పాలన్నీ దిగిపోయినాయి అందులో. అదిగోండి, అబ్బా కొబ్బరి పాలు ఇవి.
చిన్న మొటిమ కూడా ముత్యమేలే చెమట నీరే.
అక్కడ కొబ్బరి పాలు రెడీగా ఉన్నాయి. ఇక్కడ అల్లం వెల్లుల్లి మిక్సీ పడుతుంది. ఓన్లీ అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు. ఈ ఉల్లిపాయ, చెక్క, లవంగం అవన్నీ అలా ఉంచాం. ఓన్లీ అల్లం వెల్లుల్లి. ఇది అల్లం వెల్లుల్లి. అబ్బా స్మెల్లే భలే ఉంటుందండి. కాకపోతే అల్లం వెల్లుల్లి మనం తక్కువ తీసుకున్నాం మేము. మా చిన్నమ్మాయి కూడా తింటుంది కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువగా అయినా తీసుకోవచ్చు తినేదాన్ని బట్టి. మనం వంటానికి ఇప్పుడు ఈ తెల్ల గిన్నె చాలా బాగుంటుంది. తెల్ల గిన్నెలోనే వండితేనే ఒక వంట. కొన్ని ఇత్తడి గిన్నె, కొన్ని చక్కెర పొంగలి పాయసం లాంటి దానివి రెండు ఇత్తడి గిన్నె, ఇలాంటివి తెల్ల గిన్నెలు బాండీలు బాగుంటాయి. ముందు గిన్నె పెట్టుకుని లోపల తడి ఆరిన తర్వాత కొంచెం నూనె పోసుకుంటాం. ఇదిగోండి తడి ఆరింది. దీంట్లో కొంచెం నెయ్యి నూనె మిక్సింగ్ వేయచ్చు. ఫుల్ నెయ్యితో చేసుకోవచ్చు, నూనెతో చేసుకోవచ్చు. రెండు మిక్సింగ్ చేస్తే ఇంకా బాగుంటాయి, బాగుంటుంది. నెయ్యి కొంచెం నూనె పోసాం, రెండు మిక్సింగ్. ఇప్పుడు ముందుగా లవంగం చెక్క, లవంగం చెక్క, లవంగం చెక్క, బిర్యానీ ఆకు, ఆకు కూడా వేస్తారు. ఆకు స్మెల్ కోసం అండి వేయించుకుంటున్నారు. ఇప్పుడు వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి దాంట్లో కలిపాం. జస్ట్ వన్ మినిట్ ఇలా వేయించి ఉల్లిపాయలు, ఉల్లిపాయ వేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా మనకు అక్కడ మిగిలింది కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్ని వంటకాల్లో మనం వాడే పసుపు ఇప్పుడు వేసాం.
పసుపు వేసాం. దీంట్లో ఇంగు వేయకూడదు. పసుపు వేసాక జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఉప్పు కామన్. ఉప్పు అన్నిట్లో ఉప్పు లేనిదే తినలేం కాబట్టి ఉప్పు కామన్. ఈ దీంట్లో అన్ని వంటకాలు ఉప్పు పర్వాలా ముందేసిన. ఇది పాలతో వంటకం కాబట్టి కొబ్బరి పాలైనా పాలతో వంటకం, కొబ్బరి పాలతో వంటకంలో ఉప్పు ముందు వేయకూడదు. బియ్యం పోసి బియ్యం ఉడికి ఉడకనట్టు ఉడుకుతూ ఉంటాయి, అప్పుడు వేయాలి ఉప్పు. ఇప్పుడు దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, పసుపు ఇవన్నీ వేగుతున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ జాయిన్ అవుతుంది దాంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది మనం కొంచెం తక్కువ వేసాం, చిన్న అమ్మాయి తింటుంది కాబట్టి కొంచెం పెంచుకోవచ్చు క్వాంటిటీ, ఎందుకంటే గ్లాసు ఉన్నర బియ్యం కదా. అది అల్లం వెల్లుల్లి పైకి రావాలి నూనెలో తేలుతూ. ఇంకా కొత్తిమీర ఒకటి బ్యాలెన్స్ ఉంది, కొత్తిమీర మన కొబ్బరి పాలు. ఇప్పుడు ఒక నాలుగైదు నిమిషాలు అయింది, బాగా కలిగి తిప్పుకుని కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర నాలుగు ఆకులు పుదీనా, కొత్తిమీర పుదీనా కూడా వేసారు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేగుతున్నాయి. ఉప్పు మాత్రం వేయకూడదు. నూనె నెయ్యి అవి కొంచెం తగ్గితే, అంటే ఇలా రావాలి కాబట్టి కొంచెం తగ్గితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూచాయిగా చక్కగా ఉజ్జాయింపుగా వేస్తారు ఇళ్ళల్లో. ఇప్పుడు అది స్మెల్ వేగినట్టు మనకి తెలుస్తుంది. గ్లాసు కొలుస్తున్నాం అంటే బియ్యం పోసుకోవటం కోసం. ఒకటి, రెండు, కరెక్ట్గా మూడు గ్లాసులు వచ్చిందండి మనకి కొబ్బరి పాలు. మూడు గ్లాసులు కరెక్ట్గా, ఇంకా అటు ఇటు కాకుండా అలా వచ్చింది. అది అలా తిప్పుతున్నాం. ఇప్పుడు ఇది ఇలా మనం సిమ్లోనే పెట్టారు, తెరులుతూ ఉంటుంది. మూడు గ్లాసుల కొబ్బరి నీళ్ళల్లో ఈ మిశ్రమాలన్నీ వేసి స్టవ్ మీద పెట్టాం. అక్కడ ఏం చేస్తున్నామంటే గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నాం. కరెక్ట్గా గ్లాసున్నర. కర్నూలు సోనా మసూరి అయితే బాగా వస్తాయి, ఏ బియ్యం అయినా పోసుకోవచ్చు. కొంచెం అదే చక్కగా నిగనిగలాడుతూ వస్తుంది. మంచినీళ్ళతోనే కడుక్కుంటారు మా ఇంట్లో. బియ్యం కూడా కడుక్కుని చక్కగా బియ్యం పూర్తి కడిగేశారు, నీళ్లు తీసేశారు. ఇంకా బియ్యంలో నీళ్లు ఉండకూడదు కాబట్టి ఇలా వంచేసుకుంటున్నాం, నీళ్ళు చుక్క ఉండకూడదు. నీళ్ళన్నీ వంచేసాం. కొంచెం స్టవ్ హైలో పెట్టుకున్నాం, కొబ్బరి పాలు హైలో, కొంచెం హైలో పెట్టుకుని ఈ బియ్యం అన్నీ దాంట్లో పోసేస్తున్నాను.
పోచేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టుకుని, స్టవ్ సిమ్లో పెట్టుకుని ప్లేటు అలా అలా వేసుకుని ఒక్క పది నిమిషాలు వదిలేద్దాం. ఈలోపు కొబ్బరి పాలు ఉడుకుతూ ఉంటాయి అక్కడ. కొబ్బరి పాలు, బియ్యం అవన్నీ కొబ్బరి అన్నం ఇంకా చూసుకుంటూ ఉండాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే మ్యాంగో ఐస్ టేస్టీ, చిన్నపిల్లలు అప్పుడు తినేవాళ్ళం స్కూల్ మెమోరీస్గా. అది అయ్యేలోపు ఇది తింటూ ఉన్నాం. కానీ స్మెల్ మాత్రం ఇక్కడ రాగానే వస్తుందండి కిచెన్లోకి. ఈలోపు మ్యాంగో ఐస్ తినేసాం, అయిపోయింది. దగ్గర దగ్గర పావు గంట అయింది. ఇప్పుడు ఉప్పు వేస్తున్నారు. కొత్త కొత్తలు ఆడుతుంది అన్నం. ఇప్పుడు ఉప్పు వేయాలి, ముందు వేయకూడదు. అయ్యో ఇలాంటివే ఉంటాయి ఈ ఉప్పు తర్వాత వేసుకోవడం, అందుకే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసి ఇలా కలిపిన తర్వాత అదిగోండి రైస్ అలా వచ్చిన తర్వాత ఇంక ఈ స్టవ్ మీద ఉంచకూడదు. సన్నటి సెగ స్టవ్, ఆ వెనక స్టవ్ చూడండి లెఫ్ట్ది, ఆ స్టవ్ మీదకి మార్చేస్తున్నాం సిమ్ములో. అది ఎందుకంటే ఇంకా సిమ్ములో ఎంతసేపు ఉన్నా ఉంటే అది ఒక టేస్ట్ వస్తుంది. ఇంక ఈ స్టవ్ మించి దాంట్లోకి మార్చేసుకున్నాం. ఆ ప్లేట్ పైన బరువు పెట్టేస్తే గాలి అలా వెళ్ళకుండా ఉంటే ఇంకా బాగా ఉడుకుతుందండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్సో ట్రిక్సో ఏదో అనుకోవచ్చు మనం. సన్నటి సెగ సిమ్ము మీద ఈ చిన్న రోలు ఉంటుంది కదా, రోలు బండ, ఆ బరువు పెట్టేసాం. ఇంకా ఒక పావు గంట తర్వాత చూద్దాం మనం, అంతేనా? Five minutes five or six minutes తర్వాత అంటే చూద్దాం.
Five six minutes.
ఒక్క ఐదు నిమిషాలు అయింది, చూసుకుంటున్నాం. ఇంకా తడి ఉన్నట్టుంది ఉంది కదా. ఒకసారి తడి ఉన్న అంతా కలుపుకుంటే కింద నుంచి పైకి అలా కలుపుకుంటే కొబ్బరి పాలు అంతా కలుస్తుంది, అన్నం అంతా. ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగుతుంది. ధన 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 ధన. ఇప్పుడు మన కొబ్బరి అన్నం తినడానికి మనం రెడీ అయ్యాం. ఇది తీసేద్దాం, ఇంకొంచెం మనం కొన్ని ఐటమ్స్ డైనింగ్ టేబుల్ మీద తినటం కంటే ఇలా బెడ్షీట్ వేసుకుని హాల్ మధ్యలో మధ్యలో ఈ బ్యాంబూ ట్రీ అక్కడిది ఏదో ఒక మొక్క పెట్టుకుని అక్కడ కృష్ణుడి దగ్గరది బాంబూ ట్రీ ఇక్కడ పెట్టుకుని మనం ఈ అరిటాకు కంచం లాంటిది, అరిటాకు షేప్ది. ఇందులో మళ్ళీ ఒక అరిటాకు వేసుకుని, ఇందాక కొబ్బరి అన్నం చెప్పాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి కట్టేసాం. మళ్ళీ కట్టేసి చూపించడం ఎందుకని చూపించలేదు, కట్టేసాం. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదిగో ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ చూడండి ఇలా వచ్చింది. వేడిగా ఉంది. బా వేడి వేడి కొబ్బరి అన్నం పెట్టుకున్నాం. చాలా వేడి, పొగలు కక్కుతుంది. మనకి హైవేల మీద కూడా మనం వెళ్ళినప్పుడు, ఎక్కడ టెంపుల్స్కో ఎక్కడికో వెళ్ళినప్పుడు మేము పొద్దున్నే క్యారేజ్ రెడీ చేసి క్యాన్లు బకెట్లు అన్నీ పెట్టుకుని ఆకులు తీసుకుని వెళ్ళి హైవే పక్కన ఆగి టెంపుల్స్ దగ్గర ఈ బెంచెస్ ఉంటాయి కదా, అక్కడ ఆగి మనం తీసుకెళ్ళినవి తింటాం. ఒక పచ్చడి, ఒక ఫ్రై, పప్పు చాలండి. పెరుగు కప్పు, పెరుగు కప్పు దొరుకుతుంది ఎక్కడైనా. అవి వేసుకుని తింటే, అంటే హోటల్స్లో వాటిల్లో తినే కంటే ఇలా తింటే మనకి ఇంటి ఫుడ్ ఒకటి, అదొక టేస్ట్గా ఉంటుంది. మనం తినే ఈ లేయర్ని బట్టి కూడా టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇక్కడ మొక్క పెట్టుకుని ఈ కంచంలో, అరిటాకు కంచంలో అరిటాకు వేసుకుని ఉన్నాం. దీంట్లోకి పెరుగు చట్నీ చేసాం. ఇంకో పెరుగు చట్నీ స్పూన్ తినేది చాలా నేను స్పూన్తో తిన్నాను. తినేది ఐదు వేలు అందరికీ తెలిసింది. ఇది అగ్ని, వాయువు, ఈ పంచభూతాలు అంటారు మన ఐదు వేలని. భూమి, ఆకాశం, నీరు, గాలి, ఇలా పంచభూతాలు ఐదు వేలు. ఐదు వేళ్లతో ఇలా తీసుకుని ఈ ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తే ఒక రకమైన పవర్, ఎనర్జీ మనకి వస్తుంది. అబ్బా వావ్, ఉట్టిది కూడా చాలా బాగుంది. ఈ పక్కన ఈ మొక్క, అక్కడ nineties songs, nineteen nineties golden hit songs. Dining table కాకుండా ఇలా ఒక షీట్ వేసుకుని ఆ ఫ్యామిలీ అందరూ ఇలా కూర్చుని ఈ ఆకు ఇవన్నీ పెట్టుకుని మొక్క దగ్గర ఇలా కొబ్బరి అన్నం. వావ్, రియల్లీ సూపర్ ఉంది. కొబ్బరికాయ వచ్చి కొబ్బరి రెండు చిప్పలతో సరైన పాలు. ఒక్కొక్కళ్ళు ఒక కొబ్బరికాయతో కేజీ రైస్ వండేస్తారు, అంత టేస్ట్ ఉండదు అది. మనం అర కేజీ వరకే వండాం, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఒక నిమ్మకాయ పెట్టుకుంటే ఇంకా బాగుండేది. నిమ్మకాయ నిమ్మకాయ చాలా నిమ్మకాయ పెట్టుకుంటే బాగుండేది. మీరు ట్రై చేయండి, కొబ్బరి అన్నం తినండి, కామెంట్ చేయండి టేస్ట్.
మా అన్ని వీడియోస్ చూసే వాళ్ళకి, మా ఛానల్ అన్ని వీడియోస్ చూసే వాళ్ళకి ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you for watching. Video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you అండి.